మాంది వచ్చేసింది.
నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు.
మెగా అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇండస్ట్రీలోనే ఫర్ the first time అభిమానులతో పాటు సినిమాకు సర్టిఫికేట్ ఇచ్చిన సెన్సార్ అధికారులు కూడా హరిహర వీరమల్లు సినిమాకు బ్లాక్ బస్టర్ రివ్యూ ఇచ్చారు. సినిమా విషయంలో వాళ్ళిచ్చిన రియాక్షన్ ఇప్పుడు పవన్ ఫ్యాన్స్ లో మరింత ఉత్సాహాన్ని నింపింది. ఈ సినిమాలో పవన్ కంపోజ్ చేసిన యాక్షన్ ఎపిసోడ్ తరతరాలు గుర్తుండే ఐకానిక్ యాక్షన్ సీన్ గా మారబోతోందట. 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో సాగే ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ చారిత్రక యోధుడు వీరమల్లు పాత్రలో జీవించారు. నిరంకుశత్వానికి వ్యతిరేకంగా సత్యం, విశ్వాసం, స్వేచ్ఛ కోసం జరిగే న్యాయ పోరాటం, సనాతన ధర్మం కోసం వీరుడి పవర్ఫుల్ జర్నీని తెరపై చూడబోతున్నారు పవన్ ఫ్యాన్స్. ముఖ్యంగా కోహినూర్ డైమండ్ బ్యాక్ డ్రాప్ గా సాగే ఈ కథనం ప్రేక్షకులను ఆద్యంతం కట్టిపడేయనుంది. పవన్ కళ్యాణ్ అభిమానులకు హరిహర వీరమల్లు చిత్రం ఒక విజువల్ ఫీస్ట్ కానుందని తెలుస్తోంది. కేవలం ఆకర్షణీయమైన కథనం, కళ్ళు చెదిరే సన్నివేశాలే కాకుండా ఈ సినిమాకు ప్రధాన బలంగా నిలిచే రెండు యాక్షన్ సీక్వెల్స్ ఈ సినిమాలో ఉన్నాయి. ఇంటర్వల్ కు ముందు, ఆ తర్వాత వచ్చే రెండు యాక్షన్ ఎపిసోడ్స్ పవన్ ఫ్యాన్స్ కు పిచ్చెక్కించబోతున్నాయి. ఈ యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులకు సీటెడ్ థ్రిల్లింగ్ అందించేలా అద్భుతంగా చిత్రీకరించారు. ఇందులో ఒక సీక్వెల్ ను స్వయంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోఆర్డినేట్ చేస్తూ కంపోజ్ చేశారు. Central Board of Film Certificate అధికారులు ఈ సినిమా చూసి పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం చేశారు. ఎలాంటి అభ్యంతరకర కంటెంట్ లేకుండా రూపొందించిన ఈ సినిమా సెన్సార్ బోర్డు సభ్యులను ఎంతగానో ఆకట్టుకుంది. చిన్న చిన్న మార్పులు, కొన్ని డైలాగుల్లో బీప్స్ తప్ప పెద్దగా అభ్యంతరాలు తెలపకుండా యూబీఏ సర్టిఫికెట్ జారీ చేశారు. ముఖ్యంగా సినిమాకి ప్రధాన బలంగా నిలిచిన ఆకర్షణీయమైన కథనం, కళ్ళు చెదిరే సన్నివేశాలతో ఈ సినిమా ఒక విజువల్ ఫీస్ట్ గా ఉందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ప్రశంసలతో ముంచెత్తారు. బాబీ డియోల్, నిధి అగర్వాల్ తో పాటు ఎందరో ప్రముఖ నటీనటులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ప్రముఖ కళాదర్శకుడు తోటాతరణి అద్భుతమైన సెట్లను తీర్చిదిద్దగా ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. 2 గంటల 42 నిమిషాల రన్ టైంతో రూపొందిన ఈ చిత్రం పవన్ కళ్యాణ్ తనదైన నటన, యాక్షన్ ఎపిసోడ్స్ తో హైలైట్ గా నిలుస్తుందని యూనిట్ బలంగా నమ్ముతోంది.
వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.